చూడండి ఫ్రెండ్స్, మైకు పెట్టి మరీ అనౌన్స్ చేస్తారు అన్నదాన కార్యక్రమాన్ని. మన సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ ఇక్కడ మన మాదాపూర్ రోడ్ల. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళాలన్నమాట. ఈ రైట్ సైడ్ ఉన్నది మన బిల్డింగ్ వినాయకుడు ఉందన్నమాట. అన్నదానాలు చేస్తున్నారు. నేను తిన్నాను ఇప్పుడే. నీళ్ళు పోసినాం ఇక్కడ, వాటర్ పోసి ఇక్కడ రైస్ పెడుతూ చూడండి. నేను తీస్తున్నాను. ఖాళీ అయినాయి మొత్తం. మిమ్మల్ని కూడా తీద్దాం. మా మేడం వాళ్ళు ఇదంతా. అభిరామేడి ఇది ఆఫీస్ పైన సెకండ్ ఫ్లోర్. నా డ్రెస్ కూడా తెచ్చుకోలేదు, అందరు వేసుకున్నారు. శతయోజన. మా సార్ కూడా ఉంటారు చూడండి ఇక్కడ. ఈ క్యాబ్లెట్లో అందరు డైరెక్టర్స్, మిగతా వాళ్ళంతా మాలా. మా సారు ఉండి స్పెట్స్ పెట్టుకున్నాను. ఓకే. IT చేసింది ఇక్కడనే. మనం పోదాం.
బాబు, మన బ్రాంచ్.
శతయోజన శత శతయోజన. ఎవరు పెరుగు పెట్టిరయ్యా.
ఈ ఉట్టి ప్రోగ్రామ్ లేడీస్ కూడా పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే లేడీస్ టీమ్ విన్ అవుతారో, జెంట్స్ టీమ్ ఉంది. దాంతో పాటుగా డీజే అరేంజ్మెంట్స్ ఆల్రెడీ నడుస్తున్నాయి. డీజే ఇక్కడ 9 o'clock వరకు కూడా తీన్మారు డీజే కార్యక్రమం ఇక్కడ జరిగిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఇనార్బిట్ మాల్ దగ్గర ఉన్నటువంటి దుర్గమ్మ చెరువులో మనం వినాయకుడిని నిమజ్జనం చేయడం జరుగుతుందండి. సో ఈ ప్రోగ్రామ్ ని మనందరం కూడా ఈ 5 రోజులు ఎలా అయితే ఘనంగా చేసుకున్నామో, ఈ నెక్స్ట్ 3 అవర్స్ కూడా, 4 అవర్స్ కూడా మనందరం కూడా ఎనర్జీతో పార్టిసిపేట్ చేసి దేవుణ్ణి సక్సెస్ఫుల్ గా భక్తి శ్రద్ధలతోటి నిమజ్జనం చేయాల్సిందిగా సన్ రైజ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా మనం చేస్తున్నామండి. So really thanks a lot.
మీరందరూ కూడా సన్ రైజ్ ఫ్యామిలీని ఓన్ చేసుకొని, సన్ రైజ్ ఫ్యామిలీలో మనందరం ఒక అన్న తమ్ముళ్ళాగా, సొంత అన్న తమ్ముళ్ళాగా, అక్క చెల్లెల్లాగా, మనందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా ఒక పండగ వాతావరణంతో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం, ఈ 5 రోజులు ఘనంగా మనం దేవుడికి నమస్కరించుకొని పూజలు చేయడం నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. So really thanks a lot for your love, for your affection, for your bonding, for your blessings towards our Sunrise family. So వచ్చే సంవత్సరం మనము ఏదైతే ప్లానింగ్ లో ఉన్నామో, ఒక కొత్త ఆఫీసు సన్ రైజ్ కి ఒక 600 స్క్వేర్ యార్డ్స్ లో హైదరాబాద్ ప్రైమ్ లొకేషన్ లో ల్యాండ్ తీసుకొని ఒక 5 ఫ్లోర్స్ బిల్డింగ్ సన్ రైజ్ ఫ్యామిలీకి న్యూ ఆఫీస్ కి మనం ఏ విధంగా అయితే ప్లానింగ్ లో అడుగులు వేస్తున్నామో, ఆ గణేష్ బ్లెస్సింగ్స్ తోటి వచ్చే సంవత్సరానికి ఆ కొత్త ఆఫీసు మన సన్ రైజ్ ఫ్యామిలీకి ఆ భగవంతుడు ఇస్తాడని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను. దానందరికీ మీ అందరి సహకారాలు తప్పకుండా సన్ రైజ్ ఫ్యామిలీకి ఉంటాయని చెప్పేసి నేను బలంగా కోరుకుంటున్నాను. Thank you, thanks. జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! ఆదాలట్టు! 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 Thank you, thank you, Sunrise family.
జై బోలో గణేష్ మహారాజ్.
ఏంటంటే
జై జై బోలో. ఇగో నాకు నైట్ గిఫ్ట్ వచ్చింది మా సన్ రైజ్ కంపెనీలో. ఇది స్పూన్ నిమ్మకాయ ఉండి నోట్లో పెట్టుకొని పోవాలన్నమాట. ఫస్ట్ రౌండ్ అయిపోయింది. ఫస్ట్ రౌండ్లో గెలిచినాం. మళ్ళీ తర్వాత ఐదు రౌండ్లు, ఆరు మంది ఉన్నాం. ఆరు మందికి కలిపి మళ్ళీ పెట్టిర్రు. ఆరు మందిలో మళ్ళీ నాకే ఫస్ట్ వచ్చింది అనమాట, ఫస్ట్ ప్రైజ్ కదా. డిన్నర్ సెట్ ఇది. చూద్దాం ఏమేమి ఉందో. ఓ, ఇది ఉంది.
కాదు, నేను డ్యాన్స్ చేస్తున్నావు ఏంది? ఆ?
అప్పు బాగానే ఉంది.
డ్యాన్స్ చేస్తున్నావు ఏందంటే?
డాన్స్ కూడా చేసిన, కానీ డాన్స్లో 2 నిమిషాలే చేయనిచ్చారే, తర్వాత ఆపేసారు.
లేదు కానీ.
లేదంటే దానికి కూడా మనకే వస్తాయి గిఫ్ట్.
లెమన్ స్పూన్లో ప్రైజ్ మనీ ఫస్ట్ ప్రైజ్ కొట్టాడు వాళ్ళ ఆఫీస్లో.
ఓయ్.
అవు, ఈ ఫస్ట్ ప్రైజ్ వచ్చిందయ్యా.
నువ్వు అన్నం తింటానికి ప్లేట్లు ఇచ్చారు, ప్లేట్లు గంటలు అన్నం కూర తల్లి.
Full enjoy.
ఇవన్నీ ఇంటికి పంపిస్తాయా?
ఎక్కువ.
తీస్తున్నా, పైనుంచి కవర్ చేయొద్దా ఏంది?
ఆహా, ఇప్పుడు ఈ వీడియో పెట్టాలి ఇది.
చాలే.
యూట్యూబ్.
ఇది కూడా ఫ్రిడ్జేనా?
నాయను.
మస్తు అయితే ఇంకేమి.
మా అయ్యాక మేము అన్నం తింటాం రోజు.
నాలుగు ప్లేస్ బాగున్నాయి డిజర్ట్స్ కదా.
పదే ఇచ్చారుగా.
బాయ్ పడండి అన్న, పడండి.